డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి టీడీపీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నాయకుల సమక్షంలో నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు తినిపించారు. చంద్రబాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ముఖ్యమంత్రిగా ఉండాలని ఆకాంక్షించారు.
వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనం ఘనంగా జరుపుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరుగుతుంది ఉదయం. తదుపరి ఆయన యొక్క సేవలకు అనుగుణంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఒక ఆయన కాన్సెప్ట్కి అనుగుణంగా ఈరోజు ఈఎస్ఎం కాలేజీలో మెగా వైద్య శిబిరం, అంటే మనం ఒక నెల రోజుల ముందర అపాయింట్మెంట్ తీసుకున్న దొరకని డాక్టర్లు ఈ రోజున ఇక్కడ తీసుకొచ్చి ఇవాళ పది గంటల నుంచి రెండు గంటల వరకు కూడా వాళ్ళు సేవలు అందిస్తారు. ఆ సేవల్లో ఈసీజీలు అవనివ్వండి, ఎక్కువ అవనివ్వండి, అన్నీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. అలాగే కాస్ట్లీ మందులు కూడా అవసరమైతే ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమం మన ముఖ్యమంత్రి వారు జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేయడం అనేది. తదుపరి ఆయన యొక్క జన్మదినం సందర్భంగా మన నియోజకవర్గంలో మంచి కార్యాలయం, జిల్లాలో లేనటువంటి కార్యాలయం ఒకటి ఏర్పాటు చేయాలన్న కాన్సెప్ట్ తోటి ఒక మంచి బిల్డింగ్ తీసుకుని దాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా మన చంద్రబాబు నాయుడు గారికి ఈ రామచంద్రపురం నుంచి గిఫ్ట్గా ఇవ్వాలని అదే ఉద్దేశంతో మూడు గంటలకి ఆ కార్యాలయం కూడా ప్రారంభం ఉన్నది. తదుపరి ఇంకా ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ఉద్యోగ భవన్, చంద్రన్న ఉద్యోగ భవన్ అని ఒక కార్యాలయం ప్రారంభిస్తున్నాం. ఆ కార్యాలయంలో మూడు వందల కంపెనీలకు సంబంధించి డేటా అంతా సుభాష్ గారు ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ కూడా వేల కొలది ఉద్యోగాలు పట్టడం జరిగింది. ఆ ఉద్యోగాలు ఈ రోజు నుంచి కూడా అందరికీ అందుబాటులో ఉంటారు. ఆ కార్యాలయం మూడు వందల అరవై ఆరు రోజులు మన నియోజకవర్గంలో పనిచేస్తుంది. అది ఏ రోజు వచ్చినా సరే ఒక అరగంటలో ప్రతి వ్యక్తికి ఉద్యోగం. అంటే ఉద్యోగం అంటే ఇంటి ముందర ఇంటి వెనకాల ఇచ్చే ఉద్యోగాలు కాదు. ఇవి Kakinada, వైజాగ్, అనకాపల్లి, మన రాష్ట్రం అంతా కూడా, రాష్ట్రానికి అవతల హైదరాబాదు, బెంగళూరులో కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కూడా కల్పించడం దీని యొక్క ఉద్దేశం. దీనికి అందరూ కూడా మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ నాలుగు కార్యక్రమాల్లో పాల్గొవాలని, మీరందరూ కూడా పాలు పంచుకోవాలని ఈ మంచి కార్యక్రమానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి జన్మదిన కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేయటం అనేది.
దీనిలో భాగంగా మీరందరూ కూడా మన కార్యకర్తలు మన నియోజకవర్గంలో అందరూ కూడా మంచి హుషారుగా ఉంటారు. అందరూ కూడా దీన్ని పాలు పంచుకుంటే సంతోషంగా భావిస్తామని మంత్రి గారు కూడా కొంచెంసేపట్లో మనతోటి పాటు కలుస్తారు. కృష్ణా జిల్లాలో వీళ్ళ కార్యక్రమాల్లో వెళ్ళమని సీఎం గారు ఆదేశించడం వల్ల అక్కడికి వెళ్ళడం జరిగింది. మనకి ఇంచుమించు పన్నెండు ఒంటి గంటకి మనకి మనతో కూడా మంత్రి గారు కలుస్తారని తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం కేక్ కటింగ్ కార్యక్రమం ప్రారంభిస్తాం. అలాగే మధ్యాహ్నం మన కొత్త ఆఫీస్ దగ్గర ఆర్యావటం హనుమంతరావు చౌదరి గారు డెబ్బై ఐదు కేజీల కేకు కట్ చేయడం కూడా మన కార్యాలయం దగ్గర మధ్యాహ్నం మూడు గంటల తర్వాత కూడా జరుగుతుందని, దాన్ని కూడా దిగ్విజయం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమం, కేక్ కటింగ్ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం. సత్యం గారి నాయకత్వం, సత్యం గారి నాయకత్వం.
సార్ ఇలా చూడండి సార్, ఇలా చూడండి ఒకసారి, ఎలా చూడండి, ఎలా చూడండి సార్. మేడం ఎలా చూడండి ఒకసారి. మేడం ఎలా చూడండి మేడం, ఎలా మేడం ఎలా చూడండి మేడం ఒకసారి.
డాక్టర్ గారు.
హైట్ కదా.